ప్రజలకు ఆదర్శప్రాయమైన ఆరోగ్య సంరక్షణ సేవలను అందించేందుకు రెనోవా హాస్పిటల్ సిద్ధంగా ఉందన్నారు chairman and managing director doctor P Sridhar. Renova Hospitals group విస్తరణలో భాగంగా మలక్పేటలోని బీబీ అంకాలజీ సెంటర్ను అభివృద్ధి చేసుకున్నామని తెలిపారు. ఇక ఉత్తమ సేవల ద్వారా ప్రజా శ్రేయస్సును మెరుగుపరచడానికి రెనోవా నిరంతరం కృషి చేస్తుందని ఆయన పేర్కొన్నారు. త్వరలో విద్యానగర్లో కూడా దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ నుండి కూడా రెనోవా గ్రూప్ సేవలు అందుబాటులోకి తేనున్నాయని తెలిపారు. ఇక భారతదేశం అంతటా అన్ని రాష్ట్రాల్లోని ప్రముఖ నగరాల్లో రెనోవా సేవలు విస్తరించనున్నట్లుగా ఆయన తెలియజేశారు.
Oncology wing October twenty one లో స్టార్ట్ అయింది. మా మొదటి సెంటర్ కార్ఖానాలో డాక్టర్ సిఎస్ రావు గారి ఆధ్వర్యంలో మేము స్టార్ట్ చేశాము. దాని తర్వాత రెండో సెంటర్ జైపూర్లో స్టార్ట్ చేశాము. మూడోది రీసెంట్ గా బంజారాహిల్స్ లో స్టార్ట్ చేశాము. ఇది నాలుగో సెంటర్ హైదరాబాద్ లో. రెండు మూడు నెలల్లో దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్స్ లో మా ఐదో సెంటర్ స్టార్ట్ అవుతుంది. అలాగే మాకు జైపూర్ లో ఆ, ఒక సెంటర్ ఉంది. అల్వర్, బికనీర్, బిల్వారా, రోహతక్, గురుగావ్లలో కొత్త సెంటర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం మేము. రీజన్ ఏంటంటే, నేను బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో నా కెరీర్ స్టార్ట్ చేశాను రెండు వేల రెండులో. ఎనిమిదేళ్ళు అక్కడ పనిచేశాక నాకు అర్థమైంది ఏంటంటే, లాస్ట్ ట్వంటీ ఇయర్స్ లో ఆ, రోజు రోజుకి క్యాన్సర్ పెరుగుతుంది. అండ్ ఈ ట్రీట్మెంట్ అనేది చాలా లాంగ్ లాంగ్ ట్రీట్మెంట్ ఇది. అంటే పేషెంట్ ఒకసారి క్యాన్సర్ వస్తే తొమ్మిది నెలల నుంచి పది నెలలు హాస్పిటల్ రావాల్సి వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఆయనకి వన్ ఇయర్ కో టూ ఇయర్స్ కో ఎర్లీ డయాగ్నోసిస్ మన దగ్గర అవ్వదు కాబట్టి మళ్ళీ రికరెన్స్ వస్తుంది. సో మళ్ళీ హాస్పిటల్కి రావాల్సి వస్తుంది. సో ఒక పేషెంట్ తన జీవితాంతము హాస్పిటల్కి రావడం పోవడం అనేది క్యాన్సర్ లో చాలా కామన్ గా చూస్తాం మనం. దీని వలన మేము ఏమనుకున్నాం అంటే, హెల్త్ కేర్ లో ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తూ, ఎస్పెషల్లీ ఆంకాలజీలో పనిచేస్తున్నాం కాబట్టి, క్యాన్సర్ ని మనము కామన్ పబ్లిక్ డోర్ స్టెప్ కి తీసుకెళ్ళాలి. అందుకే అందరూ కాన్సన్ట్రేట్ చేసినట్టు పెద్ద సిటీస్ లోనే కాకుండా చిన్న చిన్న మెట్రో సిటీస్ లో కూడా, టైర్ టూ సిటీస్ లో, టైర్ త్రీ సిటీస్ లో కూడా క్యాన్సర్ కేర్ ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఇండియా మొత్తం.